Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, allu arjun చుట్టూ మళ్ళీ ఉచ్చు బిగుసుకుంది. మళ్ళీ తను జైలుకు వెళ్ళే అవకాశం ఎక్కువ శాతంగా కనిపిస్తుంది. అందులో మొదటి కారణం ఏంటి అని మనం మాట్లాడుకుంటే, మొదటగా కీలకంగా చూసుకుంటే allu arjun ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో, మెయిన్గా నా ఆర్మీ అని చెప్పి allu arjun చెప్తుంటారు కదా, వాళ్ళ వల్ల ఇప్పుడు వాళ్ళ వల్ల allu arjun మళ్ళీ జైలుకి వెళ్ళే ఛాన్స్ ఉంది. మళ్ళీ ఆయన చుట్టూ కూడా ఉచ్చు బిగుస్తుంది. ఎందుకు ఏంటి అని మనం మాట్లాడుకుంటే, వీళ్ళు అంటే allu arjun ఎప్పుడైతే అరెస్ట్ అయ్యాడో, అరెస్ట్ అయ్యి రిలీజ్ అయిన కానించి కూడా కీలకంగా చూసుకుంటే అల్లు అర్జున్ని పైకి లేపుతున్నట్టు, రేవంత్ రెడ్డిని కొంత కించపరుతున్నట్టు, డీగ్రేడ్ చేస్తున్నట్టు, డీఫేమ్ చేస్తున్నట్టు, మెయిన్గా కాంగ్రెస్ పార్టీని డీఫేమ్ చేస్తున్నట్టు. అంటే allu arjun arrest అనేది మెయిన్గా కీలకంగా చూసుకుంటే ఆల్మోస్ట్ రేవంత్ రెడ్డి వల్లే జరిగింది. రేవంత్ రెడ్డి పేరు చెప్పకపోవడం వల్ల, రేవంత్ రెడ్డి పేరు మర్చిపోవడం వల్ల అల్లు అర్జున్ని అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు అన్నదానికి క్లారిటీ అయితే వచ్చేసింది చాలా వరకు కూడా. అయితే ఇక్కడ allu arjun ఫ్యాన్స్ ఏం చేస్తున్నారు అంటే, రేవంత్ రెడ్డికి ఆపోజిట్గా, మెయిన్గా కాంగ్రెస్ ప్రభుత్వానికి ఆపోజిట్గా ఇష్టానుసారంగా సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు వీళ్ళు. దీనివల్ల ఏంటంటే చల్లారిపోయిన చిచ్చు ఏదైతే ఉందో మళ్ళీ అది రేజుకుంటుంది. అది ఎలాగానంటే, వీళ్ళు ఇష్టానుసారంగా పోస్టులు పెట్టడం వల్ల వాళ్లకు మండి, అంటే ఎవరు కాంగ్రెస్ పార్టీ నేతలు కానీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా allu arjun ఫ్యాన్స్కి ఇప్పుడు యాంటీగా తగులుకున్నారు. వీళ్ళకి వాళ్ళకి మధ్య వారు జరుగుతుంది. అంతేకాకుండా కాంగ్రెస్ పార్టీ కీలక నేతలు ఎవరైతే ఉంటారో, ఎమ్మెల్యేలు, మంత్రులు, ఆ రేంజ్లో ఉండే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ప్రెస్ మీట్లు పెట్టి అల్లు అర్జున్ని తిట్టడం, allu arjun అయినా తూప తురుమ పైనుండి దిగొచ్చాడా, తప్పు చేస్తే ఎవడైనా ఒకటే అనేటట్టు ప్రతి ఒక్కరు కూడా అల్లు అర్జున్ని తిడుతున్నారు. ఎందుకు అని అంటే వీళ్ళ ఇష్టానుసారంగా పోస్టులు పెట్టడం వల్ల. అండ్ రెండోది, వీళ్ళు పెట్టే పోస్టుల వల్ల కీలకంగా చూసుకుంటే అది cm revanth reddy వరకు కూడా చేరుకుంది. ఆల్రెడీ ఇంటెలిజెన్స్ టీం ఎవరైతే ఉన్నారో వాళ్ళు వీళ్ళ మీద నిఘా పెట్టడం జరిగింది. allu arjun ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఇష్టానుసారంగా మాట్లాడడం, ఇష్టానుసారంగా పోస్టులు పెట్టడం, తప్పుడు రాతలు రాయడం, ఇవి ఏవైతే ఉన్నాయో ఈ పోస్టుల మీద ఇంటెలిజెన్స్ టీం అనేది నిఘా పెట్టింది. ఇప్పటి నుంచి కూడా ఎవరైతే ఈ రకంగా మాట్లాడుతూ డీఫేమ్ చేసి మాట్లాడతారో వాళ్ళందరికీ కూడా ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇవ్వడమే కాకుండా ఒక స్టైల్లో ఒక టైప్ ఆఫ్ ట్రీట్మెంట్ ఇవ్వడం కూడా జరుగుద్ది అనేటట్టు ఆల్రెడీ ప్రభుత్వం తరపు నుంచి ఒక అనౌన్స్మెంట్ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ ప్రభుత్వ పెద్దలే కానీ ప్రభుత్వ పోలీస్ అధికారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు కీలకంగా చూసుకుంటే మెయిన్గా allu arjun సంధ్యా థియేటర్కి రావద్దు అనే చెప్పి ఏదైతే పోలీస్ అధికారులు ఒక లెటర్ ఇచ్చారో సంధ్యా థియేటర్ ఓనర్స్కే కానీ వీళ్ళందరికీ కూడా, ఆ రూల్స్ని వ్యతిరేకించి allu arjun వచ్చాడు. వచ్చిందే కాక కారులో కూర్చోకుండా పైకి లేచి చెయ్యూపి అభివాదం చేశాడు. దానివల్ల ఈ తొక్కిసలాట జరిగింది. తొక్కిసలాట వల్ల ఒక ప్రాణం పోయింది, ఒక ప్రాణం కొట్టుమిట్టాడుతుంది అనేటట్టు చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు allu arjun ఏదైతే రూల్స్ వ్యతిరేకించాడో, అంటే పోలీసులు ముందుగానే రావద్దు, హీరో హీరోయిన్ కానీ పుష్ప టీం ఎవరైతే డైరెక్టర్ కానీ ప్రొడ్యూసర్ కానీ ఎవరైతే ఉన్నారో వీళ్ళెవరూ కూడా థియేటర్ దగ్గరికి రావద్దు అనేటట్టు ముందుగానే ఒక నోటీస్ ఇచ్చారంట సంధ్య థియేటర్కి. అయినా కూడా ఆ రూల్స్ని వ్యతిరేకించి allu arjun వచ్చాడు. ఇప్పుడు allu arjun మీద ఏదైతే మధ్యంతర బెయిల్ ఉందో బెయిల్ మీద బయటకు వచ్చాడు. ప్రస్తుతానికి allu arjun ఆల్రెడీ రిస్క్లోనే ఉన్నాడు. అయితే ఈ నోటీస్ ఏదైతే ఉందో, పోలీసులు ఇచ్చిన నోటీస్ ఏదైతే ఉందో ఇది మళ్ళీ కూడా కోర్టులో చూపించి ప్రూవ్ చేయగలిగితే allu arjunకి వెంటనే కూడా బెయిల్ క్యాన్సిల్ అయిపోద్ది. మధ్యంతర బెయిల్ క్యాన్సిల్ అవ్వగానే వెంటనే కూడా మళ్ళీ పోలీసులు తీసుకెళ్లి చంచల్గూడ జైల్లో వేస్తారు. యాక్చువల్గా ఇక్కడ పోలీసు అధికారులు ఏం చెప్తున్నారనంటే ఈ లెటర్ని ఖచ్చితంగా కోర్టు వరకు తీసుకెళ్తాం, కోర్టుకు హాజరుపరుస్తామని చెప్తున్నారు. ఎందుకు అంటే కాంగ్రెస్ పార్టీ నేతలు పోలీసుల మీద కొంత ప్రెజర్ పెడతారు, ఎందుకంటే అధికారంలో ఉన్నారు కాబట్టి కొంత ప్రెజర్ ఉంటుంది. ఇక్కడ నేతలు ఎందుకు అంత ఇంట్రెస్ట్ చూపెడుతున్నారంటే ఇక్కడ allu arjun ఫ్యాన్స్ ఏదైతే ఇష్టానుసారంగా పోస్టులు పెడుతున్నారో అది కానీ, మెయిన్గా allu arjun బయటకు వచ్చిన తర్వాత సినీ ప్రముఖులందరూ కూడా allu arjun సపోర్ట్ చేశారు, అందరూ సపోర్ట్ చేశారు, ఈవెన్ రాజకీయ నాయకులు అందరూ కూడా సపోర్ట్ చేశారు. అంతా కూడా అంటే ఈ అరెస్ట్ ఏదైతే ఉందో దాన్ని సినిమా ప్రమోషన్ కింద బాగా వాడుకోవడం జరిగింది. ఇక్కడ కీలకంగా చూసుకుంటే ఈ అరెస్ట్ అయిన నేపథ్యం ఏదైతే ఉందో దానివల్ల హిందీలో అంటే బాలీవుడ్లో pushpa two అనేది కలెక్షన్లు బాగా పెరిగినాయి అంట. ఈ అరెస్ట్ అనేది ప్రమోషన్ కింద ఏ విధంగా ఉపయోగపడ్డదు. అయితే ఇలా పలు కారణాల వల్ల ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నేతలందరూ కూడా ప్రభుత్వ పోలీసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద ప్రెజర్ తీసుకురావడం, వాళ్ళు ఖచ్చితంగా ఈ నోటీస్ని అయితే కోర్టు దృష్టికి తీసుకెళ్తామని చెప్పి చెప్పడం జరిగింది. అదే కానీ జరిగితే మాత్రం వందకి వంద శాతం మళ్ళీ బెయిల్ వెంటనే రద్దు అవుద్ది. చంచల్గూడ జైలుకి మళ్ళీ allu arjun వెళ్ళవలసిన పరిస్థితి అయితే బలంగా వస్తుంది. ముందు ఈ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే మీ హీరో ఆల్రెడీ తప్పు జరిగింది, తప్పులో కీలకంగా చూసుకుంటే తన పాత్ర ఎక్కువగా ఉంది. ఎందుకు అని అంటే ఓపెన్గా చెప్పుకుంటే నోటీసులు ఆల్రెడీ చాలా క్లియర్ కట్గా ఉన్నాయి, రావద్దని చెప్పినట్టు అక్కడ దొరికేశారు. పోనీ వచ్చినా కూడా డైరెక్ట్గా థియేటర్ లోనకి వెళ్ళడం మానేసి కారులో నుంచి ఇలా పైకి రావడం ఏదైతే ఉందో అదొక తప్పు అది. ఎందుకనంటే ఒక స్టార్ హీరో అనే వ్యక్తి ప్రజల్లో తిరగకూడదు, ఒక క్రౌడ్ సిచ్యువేషన్లోకి రాకూడదు, పబ్లిక్లోకి అసలు రాకూడదు. కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి, వాళ్ళ వల్ల ఎంతోమంది చనిపోయే ఛాన్సెస్ ఉంటాయి. కానీ ఇక్కడ ఏంటంటే ఇలాంటివి గతంలో కూడా జరిగినాయి, అది పాయింటే. కానీ ఏంటంటే గతంలో ఎవరు కూడా యాక్షన్ తీసుకోలే. యాక్చువల్లీ యాక్షన్ తీసుకుంటే వేరే విధంగా ఉంది, కానీ ఇప్పుడు వరకు కూడా ఆ లెవెల్లో ఉండే మనిషిని కానీ రాజకీయ నాయకులు కానీ ఎవరిని కూడా అరెస్ట్ చేయలేదు. First time allu arjun arrest చేశారు. ఇక్కడ ఇటు కూడా కొంత తప్పు ఉంది, ఇటు కూడా కొంత తప్పు ఉంది. కానీ ఏదేమైనా సరే allu arjunకి ఓవరాల్గా ఇటు నుంచి చూసుకున్నా సరే ఉచ్చు అయితే బిగుస్తుంది. ఖచ్చితంగా దీన్ని ఏదో విధంగా కవర్ చేయాలంటే ఒకవైపు చిరంజీవి, ఒకవైపు pawan kalyan ఇద్దరూ కూడా ఇంక్లూడ్ అయ్యి ఈ విషయాన్ని చాలా పర్సనల్గా తీసుకొని ఏదో విధంగా సాల్వ్ చేస్తే కానీ ఇదైతే మాత్రం సాల్వ్ అయ్యే పని కాదు ఖచ్చితంగా. కానీ ఇప్పటికీ కూడా ఫ్యాన్స్ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇష్టానుసారంగా పోస్టులు పెట్టడం మానేయండి. ఒకవేళ ఎవరైనా పోస్టులు పెడితే అవి రిపోర్ట్లు కొట్టడమో బ్లాక్ చేయడమో చేయండి. ఎందుకంటే యాక్చువల్గా ఇక్కడ allu arjun ఫ్యాన్స్ పోస్టులు పెట్టిన దానికంటే వైఎస్ఆర్సీపీ అభిమానులు ఎక్కువ పెడుతున్నారు. నేను చాలామందిని కూడా అబ్జర్వ్ చేశాను. మొన్నటి వరకు కూడా వైఎస్ఆర్సీపీ అభిమానులు pawan kalyan గారిని తిడుతున్నట్టు, pawan kalyan ఫ్యాన్స్ని తిడుతున్నట్టు allu arjun ఫ్యాన్స్కి సపోర్ట్ చేశారు. ఎప్పుడైతే allu arjun చిరంజీవి ఇంటికి వెళ్ళి భోజనం చేయడం, వాళ్ళని పర్సనల్గా కలవడం, ఆ కోర్టు విషయాలు, allu arjun జైలుకి వెళ్ళిన విషయాలు ఏవైతే ఉన్నాయో అప్పటి నుంచి కూడా మొత్తం రివర్స్ అయిపోయింది. అప్పటి వరకు కూడా pawan kalyan ఫ్యాన్స్ని తిట్టే ఎవరైతే ఈ వైఎస్ఆర్సీపీ అభిమానులు ఉన్నారో, జగన్ అభిమానులు, వాళ్ళందరూ కూడా ఇప్పుడు allu arjun తిడుతున్నారు. మీకోసం ఎంత చేసాంరా, మాకే దెబ్బేస్తారా అనేటట్టు వాళ్ళ మీద పోస్టులు పెడుతున్నారు. అంటే ఇక్కడ చాలా వరకు కూడా పూర్తిగా allu arjun ఫ్యాన్సే పోస్టులు పెట్టారని నేనైతే చెప్పట్లేదు, కానీ ఖచ్చితంగా అందులో వైఎస్ఆర్సీపీకి సంబంధించి కొంతమంది కూడా పెడుతున్నారు. మరి వీళ్ళ వల్ల కూడా కీలకంగా చూసుకుంటే కొంతవరకు కూడా allu arjun ముప్పే. ఎందుకంటే సోషల్ మీడియా అంతా కూడా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అయితే కంట్రోల్లోకి తీసుకురావడం జరుగుతుంది. ఖచ్చితంగా ఎవరైతే ఇష్టానుసారంగా పోస్టులు పెడతారో వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయాలని చెప్పి ఆల్రెడీ అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదే కానీ జరిగితే ఇటువైపు ఫ్యాన్స్ అరెస్ట్ అవుతారు, ఇటు పరిస్థితి అంతా కూడా రోజు రోజుకి కూడా ఉధృత అయ్యి ఖచ్చితంగా అరెస్ట్ అవుతారు. ఎందుకనంటే ఇక్కడ ఆల్రెడీ ఆ బాబు శ్రీతేజ ఎవరైతే ఉన్నారో తన బ్రెయిన్ డెడ్ అయ్యి హాస్పిటల్లో సివియర్ కండిషన్లో ఉన్నాడు. తనని నిన్న హైదరాబాద్ సిటీ కమిషనర్ అయిన సివి ఆనంద్ అయితే వెళ్ళి పరామర్శించడం జరిగింది. నిన్న కూడా కీలకంగా చూసుకుంటే తీన్మార్ మల్లన్న ఎవరైతే ఉన్నారో ఆయన కూడా వెళ్ళి కలవడం జరిగింది. ఇంకా కాంగ్రెస్ పార్టీ నేతలు కూడా వెళ్ళి కలవడం జరిగింది. కానీ వెళ్ళిన ప్రతి ఒక్కరు కూడా ఏం చెప్తున్నారంటే సివియర్ కండిషన్ ఉంది, సినీ రంగం నుంచి ఇప్పుడు వరకు కూడా ఎవరు కూడా వచ్చి పరామర్శించలేదని చెప్పి చాలా మంది కూడా విమర్శిస్తున్నారు. కానీ నిన్న అల్లు అరవింద్ పర్సనల్గా వెళ్ళి ఆయన కలవడం జరిగింది, ఆయన కూడా చూసి రావడం జరిగింది. మరి ఎంతమంది చూసినా కానీ ఏం చేసినా కానీ ఫైనల్గా జరగాల్సిన అనర్థం అనేది జరిగిపోయింది. ఇక్కడ ఫైనల్గా జరగాల్సింది ఏంటంటే ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ జాగ్రత్తగా ఉండి కొంత యాటిట్యూడ్ తగ్గించుకొని కొంత కంట్రోల్లో ఉన్న ఫలం అయితే మాత్రం ఈ సమస్య ఫుల్ స్టాప్ పడుద్ది. లేదు అని అంటే మాత్రం allu arjun arrest అయ్యే ఛాన్సెస్ అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. మరి ఏం జరుగుద్ది అనేది మనం అయితే చూడాలి.